ప్రకృతి అనే డ్రామాలోకి, ప్రకృతి అనే గృహంలోకి మనం ఏర్పడగానే వెంటనే ఈ ప్రకృతి కాంత మనకి ఫస్ట్ మనకిచ్చేది ఏమిటంటే, ఈ లోకంలోకి రాగానే లేస్తే ఆకలి, తింటే నిద్ర, ఫస్ట్ ఈ రెండు ఇస్తుంది. తర్వాత సత్వరజస్తమో గుణాలు ఒక్కొక్కటి నీకు నువ్వు వేటి నుంచి అయితే తప్పించుకోవాలో అవన్నీ నీకు అడ్డంగా పడేస్తుంది. దాన్ని తప్పించుకునే ప్రయత్నం చేయటం కోసం నువ్వు చేయవలసిన ఆధ్యాత్మిక సాధనలు పరమాత్మ చెప్తున్నాడు ఇందులో. వీటన్నిటిని వదిలేసి తిరుగుతుంటారు చూడండి. మేము చదువుకునే రోజుల్లో, మేము చదువు డిగ్రీ నేను నేను డిగ్రీ చదివే రోజుల్లో మా మా వీధిలో ఒక గవర్నమెంట్ ఆఫీసర్ ఉండేవాడు, చాలా పెద్ద ఆఫీసరు. ఈ గవర్నమెంట్ ఆఫీస్ చాలా విచిత్రం ఏమిటంటే, ఈ గవర్నమెంట్ ఆఫీసర్ నిరంతరం లంచాలు తీసుకోవడానికి అలవాటు పడి, ఆ లంచాలు తీసుకోవడంలో భాగంగా ఏసీబీ వాళ్ళు అతని మీద దాడి చేసి అతన్ని పట్టుకుని అతను సస్పెండ్ అయ్యి తద్వారా జైలుకు వెళ్ళి జైలు నుంచి తిరిగి వచ్చి తిరిగి అదే లంచంతో మళ్ళీ ఆఫీసులో కూర్చునేవాడు, అదే లంచం ఇచ్చి. ఆహాహాహా, మనకి ఇందులో చెప్పాడు చూడండి, అన్నము వలన ప్రాణులు పుట్టును, వర్షము వలన అన్నము సమకూడును, యజ్ఞము వలన వర్షము కలుగును, ఆ యజ్ఞము కర్మ వలననే సంభవమగును. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ, యజ్ఞాద్భవతి పర్జన్య యజ్ఞ కర్మ సముద్భవ. కానీ మనవాడి మనవాడి కాలచక్రం విచిత్రంగా ఉంటుంది. ఉద్యోగము వలన లంచము తీసుకొనవచ్చును, లంచము తీసుకొన్న ఆస్తులు బాగా పెంచుకోవచ్చును, ఈ లోపల సస్పెండ్ కావచ్చును, సస్పెండ్ అయితే మనకేమి జైలుకు వెళ్ళవచ్చును, అక్కడ విశ్రాంతి తీసుకుని మళ్ళీ తిరిగి రావచ్చును, తిరిగి రాగానే ఆల్రెడీ మనం సంపాదించిన మూటల్ని తిరిగి మళ్ళీ ఇంకొక ఆఫీసర్కి లంచం ఇచ్చి మళ్ళీ మన సీట్లో కూర్చుని యథావిధిగా లంచము తీసుకుంటూనే ఉండవచ్చును. ఇదే మన జీవితము. ఏమిటిది? ఏం వదిలేస్తే ఇలా మార్గంలో ఉంటారు అంటే, సిగ్గు అనేది వదిలేస్తే ఇలా ఉంటారు, ధర్మం అనేది వదిలేస్తే ఇలా ఉంటారు, జ్ఞానం అనేది వదిలేస్తే ఇలా ఉంటారు. వాళ్ళ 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 గురించి పేపర్లో వచ్చినా కూడా ఏమాత్రం షై ఫీల్ అవ్వకుండా ఉంటే ఆ మార్గంలో నడుస్తారు. వీళ్ళు ఎలా జాతికి ఆదర్శం అవుతారు? పిల్లలకి ఎందుకు నేర్చుకోవాలంటే చూడండి, అన్యాక్రాంతంగా గుర్తుపెట్టుకోండి, మీది కాని సొమ్ము, మీది కాని డబ్బు అవతల వాడు మీకు, మీరు ఉద్యోగం చేస్తున్నందుకు మీకు ఒకటి జీతం ఇస్తున్నాడు కదా.
అది కాక ఎవడన్నా ఈ పని తొందరగా చేసి పెట్టండి అని డబ్బు కట్ట అలా విసిరేశాడంటే ఒక ముష్టి వారికి డబ్బు పారేసినట్టుగా ఫీల్ అవ్వాలి. మీ మీ కష్టం కాదు అది, ఎవడో కష్టం. కాబట్టి అర్థమవుతుందా? కాబట్టి దాన్ని మనం పొందటానికి కనుక అలవాటు పడి మనం మన మనస్సుని మన బుద్ధిని కనుక దానికి అలవాటు చేస్తే ఏమవుతాం? ఉన్నది మొత్తం పోతుంది. కాబట్టి మనకి ఉద్యోగ అవకాశం వచ్చిందంటే సేవ చేసే అవకాశం వచ్చిందని భావించాలి. ఉద్యోగం పరమావధి అది. మనకు అవకాశం ఇచ్చాడు, వాడికి సేవ చేసే అవకాశమే ఉద్యోగము. ఇది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి అలా ఎవడైతే ధర్మబద్ధంగా ఉంటాడో లోకంలో చాలా వాడే హీరో. గుర్తుపెట్టుకోండి, ధర్మమే హీరో, ధర్మమే హీరో, ధర్మమే ఇమ్యూనిటీ, ధర్మమే స్ఫూర్తి, ధర్మమే మార్గము. దాన్ని పరమాత్మ ఒకసారి గుర్తు చేస్తూ ఇంద్రియాల్ని మనస్సుని ఆకర్షిస్తోంది కాబట్టి వాటిని కంట్రోల్లో పెట్టుకోమంటున్నాడు. తర్వాత ఒక భారతదేశం ప్రపంచానికి ఇచ్చిన అత్యద్భుతమైన సందేశాత్మకమైన శ్లోకంలోకి వెళ్ళబోతున్నాం మనం ఇప్పుడు. ఏమిటది? శరీరం యదవాప్నోతి యచ్చాప్యుత్క్రామతీశ్వరః గృహీత్వైతాని సంయాతి వాయుర్గంధాని వాశయాత్. ఆ ఆ ఆ జాగ్రత్తగా వినండి పిల్లలు, జాగ్రత్తగా. మనం ఎందుకు మనం ఎందుకు పుట్టాం, ఎలా పెరుగుతున్నాం, ఈ ఆలోచనలన్నీ ఏమిటి మనకి తెలియకుండానే మన తల్లిదండ్రులు ఇప్పుడు మీ ఆరుగురు ఉన్నారు. టీవీ చూస్తున్న ప్రేక్షకుల్లో కూడా చాలామంది బిడ్డలు ఉన్నారు భగవద్గీత నేర్చుకుంటున్న వాళ్ళు. మిగతా వాళ్ళు మామూలుగా దాన్ని వదిలేశారు. ఈ నేర్చుకున్న వాళ్ళకి నేర్చుకోని వాళ్ళకి తేడా ఏమిటి అంటే, మనం మామూలుగా చూస్తుంటాం చూడండి, ఈ చ్యవనప్రాస్ తినక ముందు, చ్యవనప్రాస్ తిన్న తర్వాత రెండు ఫోటోలు వేస్తారు చూడండి. జీవంటూ అని తినక ముందు, జీవంటూ అని తిన్న తర్వాత. అలా భగవద్గీత ప్రభావం కూడా మనుషుల మీద అలాగే ఉంటుంది. భగవద్గీత చదవక ముందు, భగవద్గీత చదివిన తర్వాత ఖచ్చితంగా దాని దాని ఇంపాక్ట్ అంటాం చూడు, దాని ప్రభావము ప్రతి వ్యక్తి మీద ఉండి తీరవలసిందే.
అది నిన్ను ఖచ్చితంగా, ఇది ఇది గోముఖ వ్యాఘ్రం లాంటిది. చూడ్డానికి ఆవులాగా అనిపిస్తుంది, గోవులాగా అనిపిస్తుంది, దగ్గరకు వెళ్తే సింహంలాగా మింగేస్తుంది. సింహం మామూలుగా దాని దాని ఆకలి కోసం మింగుతుంది. ఈ సింహం ఏం చేస్తుందో తెలుసా? ఇది నిన్ను మొత్తం పూర్తిగా స్వాహా చేసి దాన్ని మింగేసి భగవద్గీత మొత్తం నీకు అవ నిన్ను అవపోసన పట్టించి ధర్మ మార్గంలో మళ్ళీ నిన్ను ప్రపంచానికి వదిలేంత వరకు ఈ సింహం నిన్ను వదిలిపెట్టదు. అది భగవద్గీత. కాబట్టి ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే, శరీరం యదవాప్నోతి యచ్చాప్యుత్క్రామతీశ్వర గృహీత్వైతాని సంయాతి వాయుర్గంధా నివాసయాత్. అంటే వాయువు పరిమళములను వాని స్థానము నుండి కొనిపోవునట్లు జీవుడు ఒక దేహము విడిచి మరొక దేహమును పొందినప్పుడు, గుర్తుపెట్టుకోండి, జీవుడు ఒక దేహం విడిచిపెట్టి మరొక దేహం పొందేటప్పుడు తనతో పాటు ఇంద్రియాలను మనస్సును వెంట కొనిపోచున్నాడు. పునర్జన్మ సిద్ధాంతాన్ని భారతదేశం భగవద్గీత రూపంలో పద్య పదిహేనో అధ్యాయంలో ఎనిమిదో శ్లోకం రూపంలో మరొక్కసారి ప్రపంచానికి గుర్తు చేస్తోంది. నేనేంటి ఇలా ఉన్నానేమిటి అంటే ఎవరిని అడగక్కర్లేదు. ఇది మీరు భగవద్గీత ఎందుకు నేర్చుకున్నారు? పరమాత్మ నేర్చుకోవడం ద్వారా పరమాత్మ అనుగ్రహానికి పాత్రలు కావాలని ఎందుకు అనుకుంటున్నారు? ఇది నిజంగా మీ ప్రయత్నమా? ఇది కాదు కదా. ఎవరు నేర్పించారు? మీ గురువులు. వాళ్ళ దగ్గరికి ఎవరు ప్రవేశపెట్టారు? మీ అమ్మా నాన్న. మీరు అడగకుండానే భగవద్గీత ఉందన్న విషయం మీకు తెలియదు, కానీ మీరు అడగకుండానే తల్లిదండ్రులు ఎందుకు ప్రవేశపెట్టారు? ఆ ఇంట్లోనే మీరు ఎందుకు పుట్టారు అంటే దాని అర్థం ఏమిటంటే చెప్తున్నాడు, మనం చేసుకున్న కర్మ ఫలితం ఎలా ఉంటుందంటే, శుచీనాం శ్రీమతాంగేహే యోగభ్రష్టోభిజాయతే. మనం సత్కర్మలు చేసుకుంటే నీ ప్రయత్నం అక్కర్లా, దానికి కొనసాగింపుగా నువ్వు ఇంతకుముందు సినిమా లాగానే సినిమా ఫస్ట్ హాఫ్ ఎక్కడైతే ఆగిపోతుందో విశ్రాంతి తర్వాత సినిమా సెకండ్ హాఫ్ అక్కడ మొదలైనట్టుగా జీవితం కూడా సినిమా లాంటిదే. మన జీవితం కూడా ఎక్కడైతే మనం ఆగిపోయామో, అంటే కర్మ చేస్తూ చేస్తూ ఎక్కడైతే ఆగిపోయామో తర్వాత జన్మలో అదే కర్మని ప్రారంభిస్తూ వెళతాం. అంటే నువ్వు చేసిన కర్మల ఫలితం ఇక్కడ చెప్తున్నాడు, ఇంద్రియాలకి మనస్సుకి అంటుకుని ఉంటుంది. అందుకని మీరు పుట్టగానే వాడు దానికోసం ప్రయత్నిస్తుంటాడు, వెతుకుతుంటాడు అనమాట. దానికోసం నాకు భగవద్గీత చదవాలనుంది. నేను ఈ సందర్భంగా భక్తి టీవీ అత్యున్నతమైన భక్తి టీవీ అనే ఒక రసాత్మకమైన భక్తిపూర్వకమైన ఈ వేదిక మీదకి నేను ఒక పిల్లాన్ని ఆహ్వానిస్తున్నాను. వాడి పేరు అచ్యుత్. అచ్యుతుడంటే సాక్షాత్తు పరమాత్మే. అచ్యుత అన్నాడు కదా, నా అజ్ఞానం తొలగిపోయిందని. వాడు అచ్యుతుడనే ఐదేళ్ల పిల్లవాడు, వాళ్ళ అమ్మా నాన్నలతో కూడా వాడు సరిగ్గా మాట్లాడడం కూడా చేతగాని వాడు, వాళ్ళ తల్లిదండ్రుల ప్రమేయం లేకుండా వాడు ఆ ఇంట్లో పుట్టిన కారణంగా, ఈ తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యం కారణంగా వాడు వారి తల్లిదండ్రుల దగ్గర నుంచి బలవంతంగా ఫోన్ లాక్కుని ఇంటర్నెట్లోకి వెళ్ళి యూట్యూబ్లోకి వెళ్ళి వాడంతట వాడు భగవద్గీత చదవటం ప్రారంభించి ఏడు వందల శ్లోకాలు వాడు ఎంత స్పష్టంగా చదువుతాడంటే పండితులు కూడా ఆశ్చర్యపడేంత స్పష్టంగా చదువుతాడు. చాలా పవ వాడు చదువుతుంటే ఆ భక్తిపూర్వకమైన శబ్ద తరంగాల ప్రవాహంలో మనం కూడా కొట్టుకుపోవాల్సిందే. అంత అందంగా, అంత అద్భుతంగా, అంత స్ఫూర్తిదాయకంగా చదువుతాడు వాడు. తాత్పర్యంతో సహా చెప్పగలడు వాడు, స్పష్టంగా చెప్పగలడు వాడు. ఎక్కడొచ్చింది ఇది? ఈ ఈ ఈ అంశం ఎక్కడి నుంచి వచ్చింది వాడికి? ఈ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది వాడికి? అలాంటి అలాంటి ఒక వీళ్ళు ఏమంటారు, ఒక బాలకృష్ణుణ్ణి బాలకృష్ణుణ్ణి నేను ఈ వేదికకి ఆహ్వానిస్తున్నాను. దానన్న వీడి పేరే అచ్యుత.
అచ్యుత.
మీరు చెప్పింది వాడు చిలక చిలక పలుకుల్లాగా మీరు చెప్పింది వాడు అద్భుతంగా రిపీట్ చేయగలడు. అంతకంటే వాళ్ళ అమ్మా నాన్నతో ఎక్కువ ఎక్కువ వాడు సంభాషించలేడు, ఎక్కువ కమ్యూనికేట్ చేయలేడు. అలాంటి ఐదో తరగతి చదివే ఈ పిల్లవాడు భగవద్గీత మొత్తం అవపోసన పట్టాడంటే మనం జాతి జాతి నిలబడి మనం చప్పట్లు కొడుతూనే ఉంటాం. వారికి వాడిని మీరు ఏదైనా అడగండి. ఈ ఈ పిల్ల ఇంకోటి ఏంటంటే చిన్నపిల్లలకి కుదురు కూడా ఉండదు. ఇప్పుడు వాడికి అర్థమైంది కదా, వాడికి కుదురు కూడా లేని వాడికి ఇంత కుదురుగా ఏడు వందల శ్లోకాలు ఎలా వచ్చినాయి? మీరు చిన్న చిన్న పదం ఇవ్వండి, వాడు ఆ శ్లోకం చెప్పేస్తాడు. శరీరం యదవాప్నోతి.
శరీరం యదవాప్నోతి యచ్చాప్యుత్క్రామతీశ్వరః గృహీత్వైతాని సంయాతి వాయుర్గంధాని వాసయాత్.
అద్భుతం రా, సూపర్ రా నువ్వు. అహమాత్మ గుడాకేశ
అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహమాదిశ్చ మధ్యం చ భూతానామంత ఏవ చ.
యదా యదా హి.
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
అనుద్వేగకరం వాక్యం.
అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చ యత్ స్వాధ్యాయాభ్యసనం చైవ వాఙ్మయం తప ఉచ్యతే.
మైక్ ఎత్తుకుపోకురా, దగ్గర ఇట్రా. గామావిశ్య చ భూతాని
గామావిశ్య చ భూతాని ధారయామ్యహమోజసా పుష్ణామి చౌషధీः సర్వాः సోమో భూత్వా రసాత్మకః.
అహం వైశ్వానరో
అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపానసమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం.
బ్రహ్మార్పణం బ్రహ్మహవిః
బ్రహ్మార్పణం బ్రహ్మ హవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణా హుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా.
యత్ర యోగేశ్వరః.
యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ.
దేవుడు ఏమన్నాడు? సర్వస్య చాహం.
సర్వస్య చాహం హృది సన్నివిష్టః మత్తస్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైః అహమేవ వేద్యః వేదాంతకృత్ వేదవిదేవ చాహం.
చూసారా, వేదాంత కృద్వేద అంటాం కదా మనం, కృత్ వేద విదేవ చాహం. వాడికి ఎక్కడ వాడి పదచ్ఛేదం కూడా ఎంత అద్భుతంగా ఎలా వచ్చింది ఆ సంస్కారం. వీళ్ళ తల్లిదండ్రులను అడిగాం మనం, ఇది మీరే నేర్పించారా అని. అసలు మాకు తెలియదండి, వాడి ఇంట్రెస్ట్ కొద్దీ వాడు యూట్యూబ్లోకి వెళ్ళి మా దగ్గర ఫోన్ తీసుకుని ప్రతిరోజు వాడు భగవద్గీత అలా రెండు నెలల్లో నేర్చుకున్నారు అంటే ఇది ఏంటిది మనకి? ఇది ఇది దీనికి ఉదాహరణ ఏమిటి? ఇప్పుడు మనం చదువుకున్న శ్లోకం శరీరం యదవాప్నోతి యచ్చ, ఇది ఈ జన్మలో అదంటారా? ఏడు వందల శ్లోకం చదవ ఏడు వందల శ్లోకాలు చదవటం ప్రారంభించడానికి కావలసిన వయసు ఏంటి? చాలామంది వయసు అడుగుతుంటారు, వీడు ఏంటిది, ఏ వయసు ఇది? ఐదో తరగతి ఐదో తరగతి పిల్లవాడికి వీడు ఐదా ఒకటే వీడికి? సారీ సరే ఐదో తరగతి కాదు, ఐదు సంవత్సరాలు వీడికి. అంటే ఒకటో తరగతిలో ఉన్నాడు వీడు. ఒకటో తరగతి పిల్లవాడికి మొత్తం ఏడు వందల శ్లోకాలు భగవద్గీత ఏమిటి? కుదురైన నియమమున కొలిచే వారి మది శారదాదేవి మందిరమే అన్నాడు. వారికి వీడికి పాపం కుదురు కూడా లేదు. వీడి వెనకాల పరిగెత్తుతూ వాళ్ళమ్మ నేర్పించే అవకాశం కూడా లేదు. వాడు ఇప్పుడు చూస్తున్నారు కదా, అలా నేర్చుకోవడం అంటే మీరు చూడండి, సత్కర్మలు ఎందుకు చెయ్యాలంటే సత్కర్మల ప్రభావం ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది. నిరంతరం పరమాత్మ ధ్యానమగ్నులై ఇంకా ఇంకా వీడు మోక్షానికి దగ్గరగా ఉన్నాడు. వీడు మోక్షానికి ఎంత దగ్గరగా ఉన్నాడు వీడు. కాబట్టి నేను ఇంకొక ఇంకొక ఇంకో పాపలను కూడా నేను ఆహ్వానిస్తున్నాను. నీకు నీకు దండం రా, నీకు నీకు దండం రా. అందరూ చప్పట్లు కొట్టండి వీడికి. ఆ పిల్లలు ఎక్కడున్నారు? నువ్వు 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 భగవద్గీతలో పదిహేనో అధ్యాయం, ఇవాళ పదిహేనో అధ్యాయం గురించి మాట్లాడుకుంటున్నాము. ఈ పదిహేనో అధ్యాయం పేరేమిటి?
పురుషోత్తమ ప్రాప్తి యోగం.
ఓ సూపర్ రా, నువ్వు అద్భుతం రా. ఈ ఈ ఈ ఈ యోగంలో, ఈ అధ్యాయంలో నేనేం అడగను, నీకు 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 బాగా నచ్చిన కొన్ని శ్లోకాలు చెప్పు.
అధశ్చోర్ధ్వం ప్రసుతాస్తస్య పుత్రాః గుణప్రవృద్ధా విషయప్రవాలాః అధశ్చ మూలాన్యనుసంతతాని కర్మానుబంధీని మనుష్యలోకే న రూపమస్యేహ తతోపలభ్యతే నాంతో న చాదిర్న చ సంప్రతిష్ఠా. అశ్వత్థమేనం సువృఢమూలం అసంగశస్త్రేణ దృఢేన చిత్వా తతః పదం తత్పరిమార్గితవ్యం యస్మిన్ గతా న నివర్తంతి భూయః తమేవ చాద్యం పురుషం ప్రపద్యే యతః ప్రవృత్తిః ప్రసృతా పురాణి నిర్మాణమోహార్జితసంగదోషాః అధ్యాత్మనిత్యా వినివృత్తకామాః ద్వంద్వైర్విముక్తా సుఖదుఃఖ సంజ్ఞైః గచ్చంత్యమూఢాః పదం పదమవ్యయం తత్.
అద్భుతం రా, నువ్వు అద్భుతం అద్భుతం. సంపూర్ణ శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. ఇక మీరేం చదివారు తల్లి, బంగారు తల్లు? మీరు కూడా పదిహేను అధ్యాయం చదివారా? చదివారా? ఇలా పెట్టుకొని చెప్పండి చెప్పండి.
ఊర్ధ్వమూలం మదశాకం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్.
నువ్వు నువ్వు
అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణపానసమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం.
నువ్వు చెప్పు నువ్వు చెప్పు. అహం వైశ్వానరో భూత్వా
అహం వైశ్వానరో భూత్వా ప్రాణాం దేహమాశ్రితః
దేహమాశ్రితః.
ప్రాణపానసమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం.
అదే చూసారా? మళ్ళీ కొట్టండి ఒకసారి.
B C S channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S W W W dot YouTube dot com slash at B C S పంతొమ్మిది వందల ఇరవై.